నమస్తే అండి. మనం చూస్తున్నది రామాఫలం చెట్టు. వీటిలో మూడు రకాలు ఉంటాయి. ఒకటి సీతాఫలము, రామాఫలము, లక్ష్మణ ఫలం. ఇవి మూడు ఉంటాయి. వీటిలో మనకు తెలిసినవి, అందుబాటులో దొరికేవి సీతాఫలము, రామాఫలం. ఈ లక్ష్మణ ఫలము విరివిగా దొరుకుతుంది. వీటి కాయల పైన ముళ్ళు ఉంటాయి. అందువల్ల ఇవి వైద్యపరంగా చాలా మంచిది, తక్కువ దొరుకుతాయి. రామాఫలం హృదయం ఆకారంలో ఉంటుంది. సీతాఫలం కంటే రామాఫలంలో పోషక విలువలు అధికంగా ఉంటాయి. ఈ రామాఫలం చెట్టు ఆకులు పేస్టుగా చేసుకొని తలకు రాసుకోవడం వలన జుట్టు రాలకుండా చుండ్రు, పేలు సమస్యలను తగ్గిస్తుంది. ఈ రామాఫలం ఆకుల్లో యాంటీ బ్యాక్టీరియలు, యాంటీసెప్టిక్ లక్షణాలు కలిగి ఉంటాయి. అనేక రకాల ఇన్ఫెక్షన్లు నయం చేసే శక్తి ఈ రామాఫలం చెట్టు ఆకుల్లో ఉంది. ఈ రామాఫలం ఆకులను గోరువెచ్చగా చేసి మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి ఆ నొప్పులు ఉన్న చోట కానీ కడితే నొప్పులు వెంటనే తగ్గుతాయి. అంతేకాదు, ఆకులను పేస్టుగా చేసి ముఖంపై మచ్చలున్నా మొటిమలున్నా కూడా ఆ పేస్ట్ను రాసుకోగలిగితే వెంటనే మొటిమలు తగ్గిపోయి చర్మం కాంతివంతంగా తయారవుద్ది. ఈ రామాఫలం ఆకులు నీటిలో మరిగించి టీగాను మరియు కషాయంగాను చేసుకుని తాగుట వలన ఈ మలేరియా సమస్యలు, క్యాన్సర్ కణాలను కూడా నివారించే శక్తి ఈ ఆకుల్లో ఉంది. ఈ రామాఫలం పండులో పోషకాలు, కాల్షియం అధికంగా ఉన్నాయి. వీటిని తినటం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. రామాఫలంలో మన శరీరానికి గ్లూకోజ్ స్థాయిలను తగ్గించే గుణం ఉంది. అందువలన ఈ మధుమేహం ఉన్నవారు ఈ రామాఫలాన్ని అప్పుడప్పుడు తినవచ్చు. ఇది అలసటను తగ్గించి నరాల వ్యాధులను కూడా తగ్గించే గుణం ఉంది. పిల్లలకు ఈ రామాఫలాన్ని పెట్టగలిగితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, తేజస్సు కూడా పెరుగుతుంది. ఈ రామాఫలం హృదయం ఆకారంలో ఉంటుంది. పచ్చిగా ఉన్నప్పుడు లేత పచ్చగా ఉండి పండిన తర్వాత లేత ఎరుపు రంగులోగా తయారవుతుంది. తీయగా ఉంటుంది. దీనికి గింజలు కూడా తక్కువగా ఉంటాయి. మనకి ఇవి సీజన్లో దొరికే రామాఫలాన్ని తినటం వలన రక్తపోటును తగ్గించి శరీరంలోనే క్యాన్సర్ కణాలను పెరగకుండా చేసే శక్తి ఉంది. కొవ్వును కరిగించి గుండెకి మేలు చేస్తుంది. చర్మాన్ని, జుట్టును కూడా ఆరోగ్యవంతంగా చేస్తుంది. ఇన్ని మంచి లక్షణాలు కలిగినటువంటిది ఈ రామాఫలం చెట్టు. నమస్తే.